తెలుగు రాష్ట్రాలల్లా ఇంటి పనికి, వంట పని చేయటానికి ఆడవాళ్ళు కావాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మా ఆఫీస్ పేరు వచ్చేసి శ్రీ సాయిరామ్ హోమ్ కేర్ సర్వీసెస్. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. మేము ఇక్కడ నుంచి ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు లేదా ఐదు మంది ఉంటారు. ఇంటి పని చేసుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, దానితో పాటు ఎక్కడైనా డస్ట్ ఉంటే డస్ట్ క్లీనింగ్ చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు వంట కూడా చేయాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. తెలుగు రాష్ట్రాలలో మేడ్ అండ్ కుక్స్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొకటి, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో అయితే ఎక్కువ డ్యూటీలు ఉన్నాయి. మీకు ఎలాంటి అవకాశం కావాలన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి.